చాన్నాళ్ళ తర్వాత మెగాస్టార్ చిరంజీవికి దక్కిన నిజమైన హిట్. సెకండ్ ఇన్నింగ్స్లో సరైన హిట్ లేక అటు చిరంజీవిలో ఇటు ఫ్యాన్స్లో అసంతృప్తి. చూస్తుండగానే ఏడు పదుల వయసుకు చేరిన చిరంజీవి రెండవ ఇన్నింగ్స్ మొదలుపెట్టి ఎనిమిదేళ్ళు దాటినా సరైన హిట్ లేకపోవడంతో తీవ్ర నిరాశకు గురైన ఫ్యాన్స్. ఎట్టకేలకు మన శంకర వరప్రసాద్తో తీరిన ఫ్యాన్స్ కోరిక. సినిమా ఏ రేంజ్ హిట్ అనేది పక్కన పెడితే ఫ్యాన్స్ను, సాధారణ తెలుగు ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్న పరిస్థితి. సంక్రాంతి సీజన్లో ఎంటర్టైనర్గా వచ్చి దుమ్ము రేపుతున్న శంకర వరప్రసాద్ హిట్ చిత్రాల దర్శకుడు అనిల్ రావిపూడి మెగాస్టార్తో భారీ హిట్ కొట్టినట్లుగా రిపోర్ట్స్. అన్ని చోట్ల సూపర్ హిట్ టాక్తో పాజిటివ్ ట్రెండింగ్. ఫ్యాన్స్ ఆకలి తీర్చిన హుక్ స్టెప్, దేశవ్యాప్తంగా ట్రెండింగ్గా మారిన హుక్ స్టెప్. చిరంజీవిలోని కామెడీ యాంగిల్ని పూర్తిగా సద్వినియోగం చేసుకున్న అనిల్ రావిపూడి. గెస్ట్ రోల్లో కనిపించిన విక్టరీ వెంకటేష్కి కూడా సినిమా విజయంలో క్రెడిట్. ఆయన ఫ్యాన్స్ కూడా ఆనందించేలా చేయడంలో అనిల్ సక్సెస్. నయనతారకు కూడా మంచి బూస్ట్ ఇచ్చిన వరప్రసాద్ hit.
This pass.
Let's try the Ura Mass.
Come on, everybody! Come on! Hey, hey, hey! Oh, Venky Mama!